Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే కార్తీక సోమవారాల్లో రెండవ వారమైనటువంటి సోమవారం నా దీపారాధన ఎక్కడ చేశాను ఏంటి అన్నది ఇవాల్టి మన వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి మన కపిల తీర్థానికి తూర్పు తూర్పు వైపుగా ఉన్నటువంటి జీవకోన అనే ప్రదేశం అన్నమాట. సో ఈ జీవకోనలో గంగా సమేత జీవకోనేశ్వర స్వామి అంటే జీవం ఉన్న ప్రాంతం అన్నమాట. ఇది జీవలింగేశ్వర స్వామి ఇక్కడ మనకి దర్శనమిస్తారు. సో ఈ టెంపుల్కి అయితే వచ్చి మేము ఇక్కడ దీపారాధన అయితే ఈరోజు చేయబోతున్నాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇదే అనమాట ఆ జీవలింగేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్కి అయితే మనం వచ్చేసాము. ఒకప్పుడు ఈ టెంపుల్ చాలా పురాతనంగా కొంచెం శిథిలావస్థలో ఉన్న టెంపుల్ని ఈ మధ్య రెన్యువేట్ చేశారనమాట. డే టైంలో చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ నైట్ టైంలో కూడా ఈ దీపాల వెలుగులో ఇంకా అద్భుతంగా ఉంది. ఇక్కడ అర్ధనారీశ్వర స్వామికి పూజలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. సగం పార్వతి సగం శివుడికి అద్భుతంగా పూజలు అయితే జరుగుతున్నాయి. సో ఇంకా దీపారాధనకి టైం అవుతుంది మాకు, కాబట్టి ఫస్ట్ దీపారాధన చేసుకొచ్చి మళ్ళీ మనం దర్శనానికి అనేది వెళ్దాము. ఆలయ క్షేత్రపాలకులుగా ఆంజనేయ స్వామి కొండపైన ఉంటారనమాట. ఇక్కడికి దారి కూడా ఉంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు చూడండి. ఇప్పుడు జీవధారగా ఈ వాటర్ ఇలా కారుతూ ఉంటుందన్నమాట. ఎండాకాలమైనా వర్షాకాలమైనా, వర్షాకాలంలో అయితే వాటర్ ఫాల్ లాగా వాటర్ అనేది ఫ్లోట్ అవుతూనే ఉంటుంది. ఈవెన్ ఎంత ఎండాకాలము ఎంత కరువులో ఉన్నా సరే ఇక్కడ ఈ జీవధార అనేది ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, కానీ జీవధార అలా కారుతూనే ఉంటుందన్నమాట. అందుకనే దీనికి ప్రాణం ఉన్నటువంటి ప్రదేశంగా చెప్తారు. వాటర్ అనేది ఎండాకాలంలో కానీ కరువులు వచ్చినప్పుడు కానీ ఎండిపోతాయి, కానీ ఇక్కడ జీవనదిలాగా అంటే ప్రాణం ఉన్నటువంటి దారలాగా ఇక్కడ ఇలా కారుతూనే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి దీనికి జీవకోన అనే పేరు వచ్చిందనమాట. ఇక్కడ శివలింగాల్ని తర్వాత స్వయంభువుగా వెలిసిన విగ్రహాల్ని పూర్వం మునులు ఋషులు ఇంకా భక్తులు అంతా కనుగొని ఈ ప్రాంతాన్ని ఇట్లా డెవలప్ చేయడం జరిగిందనమాట. ఇంకా ముందుగా ఒక శివలింగాన్ని అయితే ఏర్పాటు చేశారు. మన చేతులతో మనమే అభిషేకించవచ్చు స్వామివారికి. ఈ కార్తీక మాసంలో చాలా అదృష్టంగా భావించవచ్చు అన్నమాట. జనరల్గా ఏ టెంపుల్లో అయినా మనం శివుడికి అభిషేకం చేసే ఛాన్స్ అయితే మనకు ఉండదు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ టెంపుల్ ముందర చాలా పెద్ద విగ్రహం అయితే ఉంటుందన్నమాట. ఆ విగ్రహానికి మనం మన ఇష్టానుసారం పూజలు చేసుకోవచ్చు. అభిషేకాలు కానీ లేదు పూజలు కానీ ఇలా మన ఇష్ట ప్రకారంగా చేసుకోవచ్చు అన్నమాట.
ఈ విధంగా నేను దీపారాధన కోసం అయితే మొత్తం రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత అష్ట దీపాలు ప్లస్ నార్మల్గా వెలిగించే రెండు దీపాలని నేను వెలిగించేసి ఇంకా కాసేపు అష్ట అష్టోత్తరాలు చదువుకొని ఇంకా టెంపుల్లో దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఈ కార్తీక మాసంలో ఈ దీపారాధన అనేది చాలా విశిష్టమైనది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు కానీ, లేదు కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారాలు కానీ అందరూ విధిగా పాటిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. అదే పనిగా ఇంకా మన గుళ్ళో పూజారులు కూడా చాలా ఇదిగా చెప్తున్నారనమాట. కాబట్టి కార్తీక సోమవారాలు ఎప్పుడు దీపారాధన మిస్ చేసినా కార్తీక సోమవారాల్లో మాత్రం దీపారాధన మిస్ చేయకూడదు. ఎందుకంటే దీపారాధన వల్ల డైరెక్ట్గా స్వామివారికి చేరుతుంది. రిమైనింగ్ మాసాల్లో అంతా కళ్ళు మూసుకుని ఉంటారు దేవుళ్ళు. ఈ కార్తీక మాసంలో మాత్రమే కళ్ళు తెరిచి ఉంటారు. సో మనం చేసే పూజలు విధానాలు అన్నీ దేవుడికి తెలుస్తాయి అని ఒక ప్ర నమ్మకం ఉంటుంది. కాబట్టి సో ఈ కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. సో మీరు కూడా మీ ఇష్టానుసారం దీపారాధన చేసి స్వామివారి కృపకు పాత్రులవుతారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక లింగానికి వాళ్ళ ఇష్టానుసారం పాలు, పంచదార, తేనె, నెయ్యి ఇలా వాళ్ళకి ఎన్ని రకాల ఐటమ్స్తో అభిషేకం చేయాలనిపిస్తే అన్ని రకాల ఐటమ్స్తో అభిషేకం చేస్తున్నారు. ఫైనల్గా దీపారాధన అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఇంకా ఇవాల్టి వీడియో ఇదే. నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Bye bye, see you soon.